సూపర్ స్టార్ రజనీకాంత్ ఈ పేరు చెప్తే ఇండియన్ సిల్వర్ స్క్రీన్ ఆనందంతో పులకరించిపోతుంది. ఒకటి కాదు, రెండు కాదు, సుమారు 4.5 దశాబ్దాలుగా ఇదే తంతు. ఇప్పటివరకు 169 చిత్రాల్లో నటించిన రజనీకి ఇండియా వైడ్ గా కోట్లలో అభిమానులు ఉన్నారు. బహుశా ఏజ్ లిమిట్ లేని ఫ్యాన్స్ ఉన్న హీరో రజనీ మాత్రమే అని చెప్పవచ్చు. తాజాగా ఆయనకు సంబంధించిన న్యూస్ ఒకటి హాట్ టాపిక్ గా మారింది. రజనీకాంత్ బయోపిక్ ని తెరకెక్కించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ప్రముఖ బాలీవుడ్ నిర్మాత Sajid Nadiadwala ఆ బాధ్యతను తీసుకోబోతున్నాడు. ఈ మేరకు రజనీతో సంప్రదింపులు కూడా జరిపారు. రజనీ కూడా ఆ విషయంలో సానుకూలంగానే స్పందించడం తెలుస్తోంది. ఇక చాలా మందికి తెలియని విషయం ఏంటంటే రజనీకి సాజిద్ చాలా పెద్ద అభిమాని. రజనీ వ్యక్తిత్వాన్ని కూడా చాలా ఇష్టపడతాడు. బస్ కండక్టర్ స్థాయి నుంచి సూపర్ స్టార్ స్థాయి వరకు రజనీ ఎదుర్కొన్న ఎన్నో సవాళ్లు బయోపిక్ లో ఉండబోతున్నాయి. ఆల్రెడీ స్క్రిప్ట్ వర్క్ కూడా ప్రారంభమైందనే వార్తలు వినపడుతున్నాయి. ఇక రజనీ సినిమాల గురించి అందరికి తెలిసిందే. ప్రస్తుతం వెట్టియాన్ అనే మూవీ చేస్తున్నాడు. లేటెస్ట్ గా కూలీ మూవీకి కూడా కమిట్ అయ్యాడు. ఇటీవల ఫస్ట్ లుక్ వచ్చి అందరినీ ఆకట్టుకుంది. త్వరలోనే షూటింగ్ కి వెళ్లనుంది. ఇక సాజిద్ విషయానికి వస్తే బాలీవుడ్ లో ఎన్నో సూపర్ హిట్ సినిమాలని నిర్మించాడు. 1992లో వచ్చిన జూలంకి హుకుమత్ ఆయన first movie. Andhadhun, Jeet, Housefull series, Baaghi part 1, part 2, Kick, Heropanti ఇలా మొత్తం 40 చిత్రాలకు పైనే నిర్మించాడు. ఒకప్పటి టాప్ హీరోయిన్ దివ్య భారతి మరణం విషయంలోనే సాజిద్ పై ఆరోపణలు వచ్చాయి. వాళ్ళిద్దరూ పెళ్లి కూడా చేసుకున్నాడనే వార్తలు వచ్చాయి.